ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ క్షణంలో నువ్వు ఏ బంధాన్ని అయితే తలచుకొని ఇది వింటావో ఆ బంధం అనేది పది నిమిషాల్లో నీ వశం అవుతుంది. ఇది వందకి వెయ్యి శాతం నిజం. ఈ వీడియోలోనే ఆధారాలతో సహా చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. Phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. తల్లి, ప్రతి మనిషి కూడా తనకు ఇష్టమైన బంధం ఏదైతే ఉంటుందో అది భార్యాభర్తల బంధమైనా, ప్రేమికుల బంధమైనా, లేకపోతే తల్లి బిడ్డల బంధమైనా కానీ, లేకపోతే మరి ఏ ఇతర స్నేహబంధం అయినా కానీ, ఏ బంధమైనా కానీ ఆ బంధం అనేది నీకు నచ్చినప్పుడు ఆ బంధం కోసం, ఆ సంబంధం కోసం మనిషి ఎంతకైనా కానీ దిగజారుతాడు, ఎంత దూరమైనా కూడా వెళ్తాడు. ఉదాహరణకి భార్య భర్తలనే చూసుకుంటే కనుక భార్య భర్తల మధ్య ఉన్న ఆ సంబంధం ఏదైతే ఉంటుందో అది చాలా వరకు పవిత్రమైన సంబంధం. ఆ బంధాన్ని కొంతమంది చాలా చులకనగా చూస్తూ ఉంటారు. ఉదాహరణకి భర్తనే మనం గమనించుకున్నట్లయితే భర్త మీద భార్యకు చాలా చులకన ప్రభావం, అందరి గురించి కాదు, ఎవరో కొంతమంది గురించి ఉంటారు కదా, వారి గురించి చులకన ప్రభావం. మేము మగవారు, మేము తీసుకొచ్చి పెడితే కూర్చొని వండి పెట్టడానికి కూడా ఏదన్నా నొప్ప, ఏదన్నా తీపా అని చెప్పి అలా లెక్క లేకుండా భార్యను మాట్లాడుతూ ఉంటారు.
భార్య ఏదన్నా కానీ సలహా తన మంచి కోసం చెప్తే ఆ సలహాని తీసుకోవడానికి కూడా నిరాకరించి తను చేయాలి అనుకున్న పనినే చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ భార్య, నేను తన కోసమే కదా మా పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చింది, తనని నమ్ముకునే కదా, తను నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, తను నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, తను నేను చెప్పిన మాట వింటే బాగుంటుంది కదా, తను కూడా అందరి భర్తల్లాగానే నన్ను ప్రేమగా చూసుకుంటే బాగుంటుంది కదా, ఈ చిన్న చిన్న గొడవలు అనేవి మా మధ్య తరచుగానే వచ్చి చిలికి చిలికి గాలివానగా అయినట్లుగా పెద్దగా గొడవలు మారిపోయి మా మధ్య దూరాన్ని ఇంకా పెంచేస్తూ ఉన్నాయి. కొంతమంది అయితే విడిపోయారు కూడా. విడిపోయిన బంధాలు, భార్యాభర్తల మధ్య బంధాలు కూడా ఉన్నాయి. అటువంటి వారు కూడా ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో మనసులో తమ భార్య తమకు కావాలి అనిపిస్తుంది, తమ భర్త తమకు కావాలి అని చెప్పి అనిపిస్తుంది. కానీ ఏవో కొన్ని కారణాలు అడ్డగిస్తూ ఉంటాయన్నమాట. వాటి వల్ల దూరంగా గడపాల్సి ఉంటుంది. కానీ మనసులో ప్రేమ ఉంటుంది, అదే మనసులో కోపం కూడా ఉంటుంది. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ప్రేమ కూడా ఉంటుంది. అలా ప్రేమికుల మధ్య బంధమైనా కానీ, లేదా తల్లి బిడ్డల మధ్య బంధమైనా కానీ, అంటే కోడల వల్ల విడిపోతారు కొంతమంది తల్లి కొడుకులు, కొంతమంది భార్యలు చెప్పిన మాటలు విని తల్లిని సరిగ్గా పట్టించుకోకుండా ఉంటారు. ఇలా ఏ సంబంధమైనా కానీ అది మంచిదే ఉండాలి. వేరే వారి యొక్క భార్య మీద కన్నేసి ఆ భార్య కావాలి అని కోరుకుంటే అది మహాపాపం అవుతుంది. వేరే వారి యొక్క భర్త మీద కన్నేసి ఆ భర్త కావాలి అనుకుంటే అది మహాపాపం అవుతుంది అన్నమాట. ఇలా వేరే అక్రమ సంబంధాల గురించి అయితే మాత్రం ఈ వీడియో అనేది చెప్పడం లేదు. ఒకవేళ వాటి కోసం మీరు చేసుకున్నా కూడా అది ఖచ్చితంగా జరగదు, నెరవేరదు. ఇక్కడ వీడియోలో ఆధారాలతో సహా ఎందుకు చూపించడం జరిగింది అంటే కనుక, ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ఇదే పరిహారం చేసుకుని చాలామంది ఈ చిన్న మాటని మనసులో రోజుకి పదకొండు సార్లు అనుకొని విడిపోయిన తమ భర్త తన వద్దకు వచ్చి నాదే తప్పు, నిన్ను వదిలి వెళ్ళడం వల్ల నా జీవితంలో ఎన్నో నష్టాలు జరిగాయి, ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి, ఎన్నో అవమానాలు నేను పడ్డాను. నువ్వు ఉన్నప్పుడు నా జీవితం ఒకలా ఉంటే నువ్వు లేనప్పుడు మరోలాగా మారిపోయింది, నువ్వు లేకుండా నేను లేను అని చెప్పి తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపపడి మరీ తిరిగి తన భార్య దగ్గరకు వచ్చి తన భార్యను తీసుకెళ్లడం అయితే జరిగింది. ఏంటి కారణం అంటే కనుక, ఎవరో ఒక పెద్ద ఆయన ఈ యొక్క మంత్రం తనకి చెప్పడం వల్ల తను ఈరోజు పదకొండు సార్లు పదకొండు రోజులు అనుకున్న తర్వాత తన భర్త తను మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పి స్వయంగా చెప్పడం జరిగింది. ఈ విషయం గురించి ఎంతోమంది భార్యాభర్తలు మన యొక్క వీడియోలు చూస్తూ ఉంటారు కదా, చాలామంది అడుగుతూ ఉంటారు, నా భర్త మారాలి లేదా నా భార్య మారాలి, నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నా భర్తలో మార్పు రావాలి అని చెప్పి బాబాగారిని మీరు ఖచ్చితంగా పూజించండి. ఆ బాబాగారి ఆశీర్వాదం వల్ల మీలో చాలా వరకు మార్పు అనేది వస్తుంది. కానీ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో తెలీదు, అర్థం కాక విడిపోయిన బంధాలు ఎన్నో ఉంటాయి ఉంటాయి కూడా అని మనం చెప్పడమే కాదు, చూస్తూ ఉన్నాం కూడా. బాబాగారిని మనం పూర్తిగా నమ్ముతాం కదా, కేవలం బాబాగారు అని మాత్రమే కాదు, మనకు ఒక్కొక్క రూపంలో భగవంతుడు ఒక్కొక్కరికి నమ్మకంగా ఉంటారు. మరికొందరు వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు, కొంతమంది శివుడిని పూజించవచ్చు, కొంతమంది కృష్ణుణ్ణి పూజించవచ్చు, అమ్మవారిని పూజించవచ్చు, లేదా ఇంకెవరినైనా మనసులో భగవంతుడి యొక్క నమ్మకంతో వారిని తలుచుకోవచ్చు. నమ్మకం అనేది ముఖ్యం ఇక్కడ. భగవంతుడు ఎవరైనా సరే అందరూ ఒకటే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు నమ్మకంతో ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని కేవలం మాకు మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు కనుక పదకొండు రోజులు చేసుకున్నట్లయితే, ఉదయము సాయంత్రము పదకొండు సార్లు కనుక మీరు పఠించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పును చూడడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మార్పు అనేది గమనిస్తారు. ఈ మంత్రం చదివిన పది నిమిషాల్లోనే అవతలి వ్యక్తి మనసులో మీ మీద ఒక మంచి ఆలోచన అనేది మొదలవుతుంది. అంటే ఒక మంచి ఆలోచన, నేను తప్పు చేశానే, తనని వదిలేశానే, తను చాలా మంచిదే అని చెప్పి ఒక మంచి ఆలోచన అనేది అతనికి కలుగుతుందన్నమాట. అక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానివ్వండి, ఎవరైనా బంధంలో ఎవరు కోరుకుంటారో వారికి తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. ఇక్కడ కేవలం మనం మంచి కోసం అంటే ఒక బంధం నిలబడడం కోసం మాత్రమే చేసే పని, చాలా పుణ్యకార్యం. ఎన్నో వేద మంత్రాల సాక్షిగా, అగ్ని సాక్షిగా, ఎంతోమంది బంధుమిత్రుల యొక్క అభినందనలతోటి ఆశీర్వాదాల సాక్షిగా జరిగిన ఒక పెళ్లి బంధం అనేది చాలా పవిత్రమైన బంధం. అలాగే తల్లి కొడుకుల మధ్య బంధం, అన్నదమ్ముల మధ్య బంధం, స్నేహితుల మధ్య బంధం, ప్రేమికుల మధ్య బంధం కూడా చాలా పవిత్రమైన బంధాలు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ యొక్క పవిత్రమైన బంధాలు నిలబడడం కోసం ఈరోజు బాబాగారు మీకు ఈ సందేశాన్ని పంపించారు. ఈ చిన్న మంత్రాన్ని అయితే పఠించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం కామదేవాయ విద్మహే రతీప్రియయ ధీమహి తన్నున్ అనం గాహ ప్రచోదయాత్. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కూడా వేయడానికి ప్రయత్నిస్తానండి. మీరు రాసుకోండి, లేదా మీరు విన్నా కూడా సరిపోతుంది. ఒకవేళ మేము రాయలేము అనుకుంటే కనుక పదకొండు సార్లు ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు సాయంత్రం కూడా ఈ మంత్రాన్ని ఒక పేపర్ మీద రాసుకొని బుక్లో పెట్టుకోండి. అలా మీరు రాసి పెట్టుకున్న తర్వాత పదకొండు రోజులు వరుసగా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అలాగే పడుకునే ముందు పదకొండు సార్లు చదవండి. రాయటం చేతకాని వాళ్ళు కేవలం పలకడం వల్ల కూడా రాదు అనుకున్న వారు మీ యొక్క చెవులతో చక్కగా మంచిగా అర్థమయ్యేటట్లుగా వినండి. పదకొండు సార్లు ఉదయం, పదకొండు సార్లు నిద్ర లేచిన తర్వాత రాత్రి పడుకునే ముందు పదకొండు సార్లు ఈ మంత్రం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్ను తన్ను అనంగాః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్ను అనంగాః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్ను అనంగాః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్ను అనంగాః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియయా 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 ధీమహి తన్ను అనంగాః ప్రచోదయాత్. ఇలా ఈ పదకొండు సార్లు మీరు రాసుకున్నా పర్వాలేదు, లేదా మీరు చదువుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా ఈ వీడియోని మీరు పదకొండు సార్లు విన్నా సరే సరిపోతుంది. అంటే ఎక్కడైతే నేను మంత్రం మొదటిసారిగా చెప్పడం ప్రారంభించానో చివరిగా పదకొండోసారి చెప్పిన దగ్గర ఆ కొద్దిసేపు ఆ రెండు నిమిషాలు మీరు విన్నా కూడా సరిపోతుంది. ఇలా మీరు ఏ బంధం గురించి అయితే కోరుకుంటున్నారో వారి మ పేరుని సంకల్పంగా మీ మనసులో చెప్పుకోండి. అలా వారు నన్ను అర్థం చేసుకుని తిరిగి మా బంధాన్ని నిలబెట్టండి, మమ్మల్ని కలపండి అని చెప్పి అనుకొని నమ్మకంతో పదకొండు రోజుల పాటు మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఉదయం పదకొండు సార్లు, సాయంత్రం పదకొండు సార్లు కనుక చేసుకున్నట్లయితే మీరు తప్పకుండా రిజల్ట్ అనేది చూస్తారు. మీ బంధం మీకు దగ్గర అవుతుంది. ఖచ్చితంగా మీ జీవితంలో ఆనందాలు అనేవి వెల్లివిరుస్తాయి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బంధంలో ఎవరి తప్పు ఉన్నా, ఎవరి పొరపాటు ఉన్నా, ఎవరికి ఆవేశం ఉన్నా కూడా వారు ఇద్దరి కూడా కొంచెం తగ్గి ప్రేమపూర్వకంగా మాట్లాడుకుంటే అన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా జీవించగలుగుతారు. అంతేకాకుండా కొంచెం ఆవేశంలో, కోపంలో ఏమైనా మాట అన్నా కూడా ఆ తర్వాత ఆలోచించి తన తప్పు తెలుసుకొని మీ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తారు. ఈ విధంగా మీరు కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా మంచి అనేది జరుగుతుంది అని బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.